హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పులిహోర అన్నం. నార్మల్గా అయితే మనం పులిహోర అనగానే చింతపండుతోనో లేకపోతే లేమన్తోనో అయితే పులిహోర అయితే చేసుకుంటాం మనం. ఈ సీజన్లో అయితే మనకు మామిడికాయలు అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ మామిడికాయతోని మనం పులిహోర అన్నం ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది.
యమ్మీ. మామిడి పండుని గీకుతున్నారు కదా,
ఎందుకు గీక్తాలు చెప్పు?
ఎందుకంటే మనము పులగన్నం చేసుకోవడానికి కదా, మామిడికాయ పులగన్నం
మామిడికాయ పులిహోర అన్నం కోసం
ఇది చేసుకుంటాను.
ఫస్ట్ ఇలా తురిమి మామిడి తురుము అయితే తయారు చేసి పెట్టుకోవాలి.
ఆ తర్వాత అన్నంలో వేసుకోవాలి. అన్నం పొయ్యి మీద పెట్టి
ఓకే,
ఆ తర్వాత కడుక్కోవాలి,
ఏం చేయాలి?
కలుపుకోవాలి.
కలుపుకోవానా?
అయిన తర్వాత మనం తినచ్చు. అత్తేనా?
అంతేనా?
అత్తే ఇత్త ఫోటో తీస్తావు.
మంచిది. చేయి అడ్డం పెడతాను, ఏలు అడ్డం పెట్టద్దు. ఇప్పుడు చూడు, ఇలా మంచిగా తురుముకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది మామిడి తురుము.
అది తొక్కనే కదా, తినేది కాదు.
ఓకే, బంద్ చెయ్య.
అన్నం రెడీ అయినాక మనం అన్నము వేడిగుంది కదా, చల్లారి పెట్టుకోవాలి మనం.
ఇట్లా చల్లార పెట్టుకోవాలి కదా నాన్న. ఇంకేం చేయాలి?
అది వేసుకోవాలి మామిడికాయ.
ఫస్ట్ చల్లారాలి.
అవును, లేకపోతే మారిపోతుంది.
ఇద్దరు తయారైన కండన.
కారం మమ్మీకి తెలియనే తెలియదు. రేపటి నుండి వంట నేర్పు నువ్వు, క్లాసెస్ చెప్పు. చాలా
చాలు.
ఇలా అన్నం అయితే రెడీ అయిన తర్వాత పుల్లలు పుల్లలుగా చేసుకుంటూ సపరేట్గా పక్కకు తీసుకొని ఇలా అన్నాన్ని అయితే చల్లారబెట్టుకోవాలి.
మామిడికాయ పులిహోరలకి అయితే మనం ఇలా వెల్లిపాయలు, అలాగే ఒక 3 ఎండుమిర్చి, ఒక అల్లం చిన్న ముక్క, 3 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరనైతే కడి చేసి పెట్టుకోవాలి. ఇలా మనం పక్కకు పెట్టుకున్న అన్నంలోకి అయితే సరిపడా అంత ఉప్పును అయితే యాడ్ చేసుకోవాలి.
డాడీ, డాడీ నేను వేస్తా. డాడీ నేను కూడా.
అలాగే అన్నంలోకి కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి.
డాడీ మళ్ళీ.
అలాగే మనం ముందు తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయనైతే ఒక సగం వరకు యాడ్ చేసుకోవాలి. ఇంకొక సగం అయితే మనం పోపులో యాడ్ చేసుకుందాం.
తయారు చేసి ఇస్తాను మీకు, సరేనా?
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అన్నం అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ మామిడి తురుము, ఉప్పు, అలాగే కొరియాండర్ పౌడర్ని మంచిగా కలుపుకోవాలి. చెప్పు, ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలి.
ఇలా మంచిగా కలిపెట్టుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అది వేసుకోవాలి మామిడికాయది.
ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఇలా ఒక కడాయి తీసుకొని ఇందులోకి అయితే ఒక 2 పావుల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చి, అలాగే 3 ఎండుమిర్చి, అల్లం తురుము, అలాగే వెల్లిపాయల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు అనేది ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత మనం మిగిలిన సగం ముందుగా తరిమి పెట్టుకున్న ఈ మామిడి తురుమునైతే ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా మామిడి తురుము కలిపి పెట్టుకున్న అన్నంలోకి మనం కొంచెం కుడక పొడిని కూడా యాడ్ చేస్తున్నాము. ఎండు కొబ్బరి పొడి, ఇది ఆప్షనల్ అండి. ఈ మామిడి తురుము ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత మనం ఫైనల్గా అయితే ఇంగువనైతే యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఈ మామిడికాయ అన్నం అయితే చాలా టేస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇలా ఇంగువ వేసి కలుపుకున్న తర్వాత మనం ఈ ముందుగా మామిడి తురుము, అలాగే కొరియండర్ పౌడర్, కుడక పొడి, ఉప్పు కలిపి పెట్టుకున్న అన్నాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి.
డాడీ, దీన్ని మూత పెట్టేశారా?
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనకు ఈ మామిడికాయ పులిహోర అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫైనల్గా కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
యమ్మీ. యమ్మీ.